Welcome to Telangana Velugu. నేను మీ రాజు. రాజకీయాల్లో ప్రతి ఒక్కరు మన శత్రువులు ఉండరు, ప్రతి ఒక్కరు మన మిత్రులు ఉండరు. ఈ రోజు వేరే పార్టీలో ఉండేటోళ్ళు రేపు కాస్త గెలిచిన తర్వాత కనవమాడడం అనేది కామ అనేది రాజకీయంలో ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయం అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో జూబ్లీ ఉప ఎన్నికల వేళ రేవంత్ రెడ్డి గారు రీసెంట్ గా కమ్మ సామాజిక వర్గంతో కావచ్చు, తర్వాత సినీ పరిశ్రమ వాళ్ళతో కావచ్చు, తర్వాత ఎన్టీఆర్ విగ్రహం కూడా పెడతా అని చెప్పేసి అన్నారు. సో ఇక్కడ ఏ ఓట్ బ్యాంక్ అనేది టార్గెట్ ఉందో, ముస్లిం ఓట్ బ్యాంక్ సంబంధించి అజారుద్దీన్ కి ఏకంగా మంత్రి పదవి ఇవ్వడం అని కావచ్చు. సో ఒక్కొక్క వర్గాన్ని రేవంత్ రెడ్డి గారు తన స్టైల్లో తను టార్గెట్ చేసుకుంటూ వస్తున్నారు. సో ఇలాంటి వేళ ఒక ఇంట్రెస్టింగ్ ట్వీట్ అనేది ఇప్పుడు రాజకీయాల్లో రాజకీయ చదరంగంని పూర్తిగా మార్చేసే విధంగా ఉంది. సో అది పెట్టింది ఎవరు అంటే చంద్రబాబు నాయుడు గారు. సో చంద్రబాబు నాయుడు గారికి గోపీనాథ్ గారు గతంలో tdp లో ఉండే, తర్వాత tdp నుంచి రెండు వేల పద్నాలుగులో గెలవడం అనేది జరిగింది. ఇప్పుడు వారి సతీమణి నిలబడడం అనేది జరిగింది. సో ఎప్పుడైతే రేవంత్ రెడ్డి కమ్మ సామాజిక వర్గంతో సమావేశం అయిందో దానికి రెండు రోజుల తర్వాత నిన్న చంద్రబాబు నాయుడు గారు ఇంట్రెస్టింగ్ ట్వీట్ చేయడం అనేది కూడా జరిగింది. మనం సైడ్ బాక్స్ లో చూసుకున్నట్టయితే దాదాపుగా my old friend అని చెప్పేసి, విత్ my old friend అని చెప్పేసి ముప్పై సంవత్సరాలుగా తను అంటే ఫస్ట్ సీఎం ఉన్నప్పుడు, తర్వాత అలిపర్లో జరిగినటువంటి దాడిలో కాపాడిన కారు అని చెప్పేసి అంబాసిడర్ కారు, తన అంబాసిడర్ కారు అని దాంతో ఒక ఫోటో పెట్టడం అనేది జరిగింది. ఇప్పుడు రాజకీయాల్లో అది అంటే ఇండైరెక్ట్ గా kcr కి చంద్రబాబు నాయుడు గారు సపోర్ట్ చేస్తున్నారా? ఎందుకంటే ఇక్కడ ఎన్డీఏ కూటమి, ఇక్కడ tdp janasena అనేది భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇవ్వలేదు, గుర్తుపెట్టుకోండి. ఎక్కడ కూడా janasena జెండాలు కానీ tdp జెండాలు కానీ లేదు, కేవలం భారతీయ జనతా పార్టీ వెళ్తుంది. అండ్ tdp మరి ఎవరికి ఇండైరెక్ట్ గా మద్దతు అనేది మాత్రం ప్రస్తుతం ఎవరికి తెలియదు. అండ్ దానికి సంబంధించి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏకంగా కారు గుర్తుతో ఉన్నటువంటి ఫోటో పెట్టడం వెనక రాజకీయాల్లో పెను సంచలనంగా మారింది. ఒకవేళ ఆ ట్వీట్ కనుక వైరల్ చేస్తే డెఫినెట్ గా అది కార్ పార్టీకి అంత ఇంత మైలేజ్ అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో వారు ట్వీట్ చేసింది ఏంటంటే, ఆ సీఎం చంద్రబాబు తను మూడు దశాబ్దాల క్రితం ఉపయోగించిన అంబాసిడర్ కార్తో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. విత్ my old friend అని ట్వీట్ చేశారు. ఇది చంద్రబాబు సొంత కారు. ఉమ్మడి ఏపీ సీఎంగా దీనిలో విస్తృతంగా పర్యటించేవారు. ఇప్పటి వరకు హైదరాబాద్ లో ఉన్న కారుకు ఇకపై అమరావతిలోని tdp ఆఫీస్లో ఉంచనున్నారు. కాగా రెండు వేల మూడులో అలిపీర్లో బాంబు దాడి జరిగినప్పుడు అంబాసిడర్ వల్లే చంద్రబాబు బతికారని చాలా మంది చెప్తుంటారు. సో వారు ఆ కారుతో ఉన్నటువంటి అనుబంధాన్ని గుర్తుకు చేసుకోవడం అనేది జరిగింది. సో కొంతమంది రాజకీయ నాయకులు మాత్రం ఇండైరెక్ట్ గా kcr కి చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేశారు, అది గోపీనాథ్ తో ఉన్నటువంటి అనుబంధాన్ని మరోసారి ఒక ట్వీట్ రూపంలో పెట్టారు అని చెప్పేసి అంటున్నారు. మరి కారు గుర్తుకే చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేస్తున్నట్ట అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.